కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంట్ సాక్షిగా అవమానించారని, ఎగతాళి చేసి అహంకారంగా మాట్లాడటాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS జిల్లా కార్యదర్శి కల్లేపల్లి అశోక్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమిత్ షా అంబేద్కర్ పట్ల ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఉన్న అవగాహనను వ్యక్తం చేశారని, అట్టడుగు వర్గాల వారి పట్ల వైఖరిని చెప్పారని అన్నారు. దుర్మార్గమైన, దారుణమైన అహంకార చర్యను అందరూ ఖండించాలన్నారు. ప్రతిపక్ష ఎంపీలు పార్లమెంట్ వద్ద నిరసన తెలపడం హర్షణీయమన్నారు. ఈ మతోన్మాద చర్యను KVPS ఖండిస్తుందన్నారు. అమిత్ షా క్షమాపణ చెప్పాలన్నారు. ఎన్నిసార్లు అంబేద్కర్ అని పదే పదే అతన్ని స్మరించుకుంటారు? దానికి బదులుగా ఏదో ఒక హిందూ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు 7 జన్మల స్వర్గం దక్కుతుందనడం సిగ్గుచేటన్నారు. అలా అనటమే కాకుండా మాటి మాటికి అంబేద్కర్ పేరు ఎత్తడం వీళ్ళకు పెద్ద ఫ్యాషన్ అయిపోయిందని ఎగతాళిగా మాట్లాడటం తగదన్నారు. ఎన్నికల ముందు అంబేద్కర్ పేరు జపం చేసి అధికారంలోకి వచ్చాక ఆయన పేరు ఎత్తకూడదని చెప్పడం సిగ్గుచేటన్నారు. నేటి మనువాద మతోన్మాద ప్రభుత్వంలో రాజ్యాంగంపై, ప్రభుత్వ రంగ సంస్థలపై దాడి జరిగిందన్నారు. ఈ దాడులను వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకో
భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము సిగ్గుచేటు. ఈరోజు భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ఈరోజు నువ్వు ఇలా ఉన్నతమైన పదవులు అనుభవిస్తున్న దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి అంబేద్కర్ గారిని ఈరోజు నువ్వు రాజ్యసభలో ప్రజలను ఉద్దేశించి ప్రజా సమస్యలు అట్లాగే దేశ సమస్యలపైన మాట్లాడాల్సింది పోయి నువ్వు అక్కడ ఉన్న సభ్యులను ఉద్దేశించి ఏమన్నంటే మాటకు ముందు మాటకు వెనకాల అంబేద్కర్ అంబేద్కర్ అనడం తప్ప ఇంకా మీకు వేరే ఇంకే పదం రాదా? అంబేద్కర్ బదులు మీరు ఒక దేవత పేరో లేకపోతే ఒక దేవుని పేరో ప్రస్తావిస్తే మీ అందరు కూడా స్వర్గంలో మీకు ఒక మంచి దారి దొరుకుతుందని చెప్పేసి అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇట్లాంటి వ్యాఖ్యలు సరి అనేది కాదు. ఎందుకంటే దేశంలోనే అత్యున్నతమైన పదవిలో ఉన్న నువ్వు, భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసిన నువ్వు అంబేద్కర్ గారిని అట్లా ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడము వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ కనుసన్నల్లోనే బీజేపీ పరిపాలన కొనసాగిస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనము. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని, మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయాలని బీజేపీ ఆర్ఎస్ఎస్ కంకణం కట్టుకున్నది. దాంట్లో భాగంగానే ఈరోజు అగ్రవర్ణంలో పొత్తులో భాగంగానే ఈరోజు అమిత్ షా గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. గతంలో ధర్మపురి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అట్లాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్త కూడా అమర ప్రసాద్ కూడా భారత రాజ్యాంగాన్ని మారుస్తా ఉంటున్నారు. అట్లాగే కర్ణాటకలో కూడా భారత బీజేపీ నాయకులు అంటే మేము భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మారుస్తాం, మారుస్తే తప్పైందని చెప్పేసి ఈరోజు వీళ్ళ కుట్రలో భాగంగానే ఇట్లాంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అమిత్ షా గారు ఖచ్చితంగా దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
లేకపోతే ప్రజా సంఘాల నాయకులను, మేధావులను అందరిని కూడా కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి, నువ్వు దేశ ప్రజలకు అందరికీ క్షమాపణ చెప్పేంత వరకు కూడా నిన్ను వదిలిపెట్టేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.